వినా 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 యమ్మ యమ్మ పళ్ళు పళ్ళు యమ్మ యమ్మ వినా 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 వా డాక్టర్ చంపుతున్నా ఓ ఓ మా యమ్మ లైలా చంపుతున్నా వినా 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 మా లైలా యమ్మ మా లైలా వినా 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 ఇపో చాలేనా మా మా చాలేనా వినా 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 చంపుతున్నా యమ్మ లైలా మా దేవుడా మా వా యమ్మ వినా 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 అమ్మా లైలా అన్నా వినా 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 చాలేనా చాలేనా అవనా అవునా మా
పళ్ళు వానా పట్ట ఇంకా లే. ఇరిగిపోయిందిరా, ఇరిగిపోయింది, ఇరిగిపోయింది రా. ఏమంటుంది? ఎక్సైజ్ తీసుకురా నాయన. లే లే, ఇరిగిపోయింది. నువ్వు పోయింది అనుకుంటే ఇరిగిపోయింది.
వినా ఇప్పుడు కూడా కట్టేనా మళ్ళా వత్తుతావినా
ఈడ పట్టుకరా, తీపిచ్చలేడు
ఎక్స్రే తీయించుకునిలేవా?
పట్టుకోనా
లోపల వాడు. ఈడ పట్టుకరా, ఈడ
పట్టుకోనా
ఇరిగిపోయింది. ఇరిగిపోయలేదు అనుకుంటే
ఏమా పోయినా చంపుతున్నా
ఏం కాదు, ఏం కాదు, చంపుతున్నా.
చంపుతానే బాగా అయ్యింది. మళ్ళీ ఏం చేస్తాం?
మా అమ్మా మా లాలా బాబా బాబా
యా ఊరు? యా ఊరు?
ఈ ఊరే
అమ్మా మా మాది ఊరే తల్లి.
ఈ ఊరేనా?
మా
కానీ కానిలే, కొంచెం నిబ్బరం పట్టాలబ్బా.
మా పెద్ద చంపుతున్నావు మా
అబ్బోయమ్మ అంటే ఎట్టా? పోయి చూడవు
అమ్మా
మళ్ళా
ఆ ముసలోడు అబ్బాయినలే గయ్యనలే.
మా షా మా ఇది చాలా మా చాలా నొప్పి
ఆయన నొప్పి ఉంటుంది, నొప్పి
అసలు నొప్పి అయిపోయింది మూడు నెలలు గోళీ గోళీ వేసింది.
ఉంది తల్లి.
ఎన్న ఇవాళనే వన్నాడు ఏమో.
అబ్బో అవ్వమ్మా రాత్రి
ఇవాళ రాత్రి పడినాట.
అమ్మా
కానీ కానీ వల్ల నాకు కొంచెం నిబ్బరం చేయి. అబ్బా అనే దాంట్లోనే అల్లిపోతావు.
ఏమబ్బా, బెల్ట్ కూడా వేసుకోరా నువ్వు.
ఏం చేస్తావు? అయిపోయా కదా ఇంకా.
అరే బెల్ట్ కూడా వేసుకో. ఇరిగిపోయింది చెయ్యి, ఇరిగిపోలేదు అనుకుంటే
అవునా లోపల
ఎక్స్రే ఎక్స్రే తీపియాలి కదా మళ్ళీ ఇప్పుడు.
సరే సరే, వస్తుంది దీని మీద అయినా.
అమ్మా అమ్మా మళ్ళా వత్తుతావు
ఇంకా ఏంటికి వస్తా,
కొడుతున్నావు కదా
ఒత్తిడి అయిపోయింది.
ఇంకేం కొత్త అయిపోయినా
అమ్మా అమ్మా అమ్మా
ఎట్లా పడినాడు?
అమ్మా
ఏమేం చేస్తున్నారా?
ఇంకా ఏడుపు వస్తుంది అది, ఏం చేస్తాం?
కొడుకా? అవును.
కొడుకా?
ఏం సార్ ఎందుకు ఏడుస్తున్నావు?
తొందరగానే
ఎవరికైనా బాధ లేదా?
ఏడుస్తారు ఎవరికైనా బాధ ఉంటుంది. బా
ఏం కాదు, మనం ఏడితే ఇంత అల్లిపోతాడు.
ఎందుకు ఏడుస్తున్నావు? నొప్పి పడితే అమ్మా
మీ నాయన ఏడ్చాలా, నువ్వు ఏడుస్తారా?
ఇరిగిపోయింది,
బాగా అవుతుందిలే ఇరిగిపోయినా కానీ.
ఇంట్లో పని చేసేటోనికి ఇట్లయితే
బాగా అవుతుంది, బాగా అవుతుంది.
అవు బలమైన ఉండవు.
బెల్ట్ వేసుకుంటావా అది?
బెల్ట్ ఎంత అవుతుందిరా?
దానికి ఐదు వందలు అవుతుంది.
వేసుకో, బెల్ట్ వేసుకో.
ఆసుకు ఉంటుంది అది.
చేసుకో.
బట్ట కట్టుకుంటే ఇట్లా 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 దగ్గరికి అయ్యి బట్ట ఇట్లా ఇట్లా వేస్తుంది, ఇట్లా వేస్తే ఇట్లా వంపు అవుతుంది.
హలో
గడ బెల్ట్ తెచ్చిరా
బీచ్పల్లి గ్రామ పంచాయతీ, కొండపేట గ్రామం, ఎర్రవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
మండలం జోగులాంబ గద్వాల.
ఏం పేరు పెద్ద నీ పేరు?
నా పేరు నరసింహ.
నరసింహ.
అది కాదు.
బాగా అవుతుంది. దవాఖానలో సూదులు పెడతారు.
మా ముసలోడు ఎలా ఊరు పోదామా ఊరు పోదామా అంటాడు.
అప్పుడే తెల్ల తెల్లగా తలకే
ఊరు ఊరు పోతారా? వాయబ్బా, అట్టనా?
ఏమి ఎల్లపుగా
ఏమో ఆ మంచి పో అప్పుడప్పుడు అట్టనే
గద్వాలనా మీది?
మళ్ళీ ఎందుకంటే
సర్ది చేస్తారా మీకు?
చేస్తామని రేపు అప్పుడు చేస్తాం.
మీరు క్లాస్ నేర్చుకొని ఇంకో
ఇట్లా క్లాస్ ఉంటుంది అన్నట్టుగా ఇట్లా అనుకొని ఒక నలభై ఏళ్ళు అవుతుంది.
కొడుకు అనుకుంటే.
నలభై.
సొంతంగా కట్టబట్టి ఒక ఇరవై ఏళ్ళు అవుతుంది. నేను నేర్చుకుని ఇరవై సంవత్సరాలు నేర్చుకున్నా.
మీరు ఎక్కడ నేర్చుకున్నారు ఈ కట్టు కట్టేది?
మేము పెంట్లవెల్లిలా పెంట్లవెల్లిలో కృష్ణయ్య కాదర్తో నేర్చుకున్నాము.
ఇంట్లో వెళ్ళి నేర్చుకున్నారు.
మేము నేర్చుకున్నాక ఒక ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలకు వచ్చి ఇక్కడ స్టార్ట్ చేసినాం. చేసిన కాబట్టి రోజు రోజుకి ఎక్కువనే అవుతున్నారు కానీ మంది తక్కువ అయితే అవుతలేరు. ఫుల్ పబ్లిక్ వస్తుంది. ఆదివారం కట్టాలని మా గురువు చెప్పినట్లు మేము ఆదివారమే కడతాం కట్లు. ఎమర్జెన్సీగా ఎప్పుడు ఇరిగిపోని రాత్రి కానీ ఎప్పుడు కానీ ఇరవై నాలుగు గంటలు కొత్తగా వచ్చిన వాళ్ళకి కడతాం.
అంటే ఈరోజు ఇరిగిపోయి సడన్గా ఉడుకు రక్తంలో వచ్చిన వాళ్ళకు ఉడుకు రక్తంలోనే కట్టేస్తారు.
ఉడుకు ఎమర్జెన్సీగా ఎమర్జెన్సీగా కట్టిన కట్టు మళ్ళా మధ్యలో కట్టకుండా ఆదివారం ఆదివారం రండి అని పిలుస్తాం.
ఆదివారం కట్టాలి.
ఇంకా బొత్తిగా ఇరిగిపోయిన వాళ్ళు నడవలేనట్లు ఉంటే ఇక్కడనే అడ్మిట్ కామంటారు.
ఆ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి.
ఇక్కడనే మా దగ్గర ఇరవై నాలుగు గదులు, ఇరవై నాలుగు అంటే ఇరవై ఆరు ఉంటాయి.
మొత్తం ఎన్ని గదులు ఉన్నాయి మీ దగ్గర? ఇరవై నాలుగు గదులు ఉన్నాయి. ఇరవై ఆరు ఉంటాయి. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
ఇరవై ఆరు ఈడ ఇప్పుడు ఇరవై మంది ఉండరు, ఇరవై ఇద్దరు ఏమో ఉండరు మొత్తం ఇరిగిపోయిన వాళ్ళు.
ఇరవై మంది.
తిమ్మప్ప మీ పిల్లాన్ని ఎక్స్రే ఎక్స్రే పెడదామా? ఈ విధంగా ఎక్స్రే ఇది మొత్తం ఇరిగిపోయింది. మొత్తం ఇరిగిపోయిన వాళ్ళని ఇక్కడనే అడ్మిట్ చేసుకుంటాము.
ఎన్ని క ఎన్ని కట్లు ఉంటాయి వాళ్ళకి?
వాళ్ళని వాళ్ళది వార్త వాస్తవంగా అంటే ఒక నలభై నలభై ఐదు రోజుల్లో మంచిగా సెట్ అయ్యి నడుచుకుంటూ పోతారు. నలభై నలభై ఐదు రోజులు అంటే ఒకరొకరికి అది రక్త గ్రూపును బట్టి ఒకరొకరికి ఇరవై ఐదు నెల నెల ఐదు రోజుల్లో కూడా అయిపోతుంది.
ఆరోగ్యంగా ఉన్న వాళ్ళకు,
ఆరోగ్యంగా వాళ్ళకి షుగర్ కానీ బీపీ కానీ అటువంటి చిన్న వయసులో ఉన్న వాళ్ళకి రప్పున రప్పున అవుతుంది.
చిన్న వయసులో ఉన్న వాళ్ళకు కొంచెం తక్కువ తొందరగా కట్టేది.
అట్లా దాన్ని బట్టి చేస్తుంటాం మేము. ఇంకా ముసలి వాళ్ళు లేకుండా అరవై డెబ్బై ఏళ్ళు వాళ్ళకి నలభై నలభై ఐదు రోజులు అట్లా పట్టుకుంటుంది. నెల నెల పడుతుంది, లేట్ పట్టుకుంటుంది.
కొంచెం లేట్ పడుతుంది.
మీరు అన్నట్లు పిల్లగాళ్ళు లేకటోళ్ళకి అంతే ఇరవై ఐదు రోజులు నెల అయిపోతుంది. మేము చేయబట్టి ఒక ఇరవై సంవత్సరాలు మా సొంతంగా చేసుకున్నాం.
కాలిపేట కాలిపేట మంచిగా పడుతుంది.
ఇరవై సంవత్సరాలు గురువు దగ్గర చేసినాం.
మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
Double nine zero eight five two four zero three four Katla Narasimha
Okay okay. Katla Narasimha, పేరే కట్ల నరసింహ అని పడ్డది.
పడింది.
కటంగా కటంగా. Okay okay.